హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే దువ్వెనలు రోజు వాడుతూ ఉంటాం కదా. రోజు వాడంగా వాడంగా అవి బాగా జిడ్డు పట్టేసి మురికి పట్టేసి అలాగే చూడడానికి కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇవి మనము ఇలా దీంట్లో చుండ్రు ఉంటుంది, మురికి ఉంటుంది. ఇలాంటివి దువ్వుకోవడం వల్ల దువ్వెనతోటి మనకి ఇంకా తల్లో జుట్టు ఊడడము, అలాగే ఇంకా ఎక్కువగా చుండ్రు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒకరి దువ్వెనలతో అంటే ఒకరికి చుండ్రు ఉందనుకోండి, ఆ దువ్వెనతోటి వాళ్ళు దువ్వుకొని మళ్ళీ మనం దువ్వుకున్న చుండ్రు అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా దువ్వెనలు ఎప్పుడు నీట్గా ఉండాలి. అలాగే ఒక్క చుక్క వాటర్ లేకుండా దువ్వెనలు నీట్గా శుభ్రం చేసుకోవాలి అని అంటే ఇలా దువ్వెనల పైన కొద్దిగా పౌడర్ను వేసేసి ఒక బ్రష్ తీసుకొని బ్రష్ తోటి ఇలా రుద్దేశామంటే చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తుందో. దువ్వెనలు అనేది నీట్గా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడం వల్ల మనం ఇంట్లో ఉండే వాటితోటే జస్ట్ ఒక టూ మినిట్స్లోనే మన దువ్వెన అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఒక్క చుక్క వాటర్ లేదు, అసలు ఏమీ అవసరం లేదనమాట. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవడం వల్ల మనకి ఒకరి దువ్వెనలు ఒకరు దువ్వుకోవడం వల్ల చుండ్రు రావడం అలాంటిది జరగకుండా ఉంటుంది. అలాగే దువ్వెనలు కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. దువ్వెనలు గలీజ్గా ఉన్నాయంటే అసలు తల కూడా దువ్వుకోబుద్ధి కాదు కదా. అందుకోసమని దువ్వెనలు కనీసం టెన్ డేస్కి ఒకసారైనా ఈ విధంగా కనుక మనం పౌడర్ వేసేసి బ్రష్తో రుద్దేశామంటే ఇంకా వాటర్ పెట్టి కడిగే పని ఉండదన్నమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ టూ మినిట్స్లో మనం దువ్వెనలు అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మనము ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఒక దువ్వెన, పొడిగా ఉన్నప్పుడు ఒక దువ్వెనను పెట్టుకున్నామంటే ఎక్కువ తొందరగా జిడ్డు పట్టకుండా మురికి పట్టకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే సాక్స్ను వాడుతూ ఉంటాం కదా, మనం కానీ పిల్లలకు కానీ మనము వాకింగ్కి వెళ్ళినా అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు యూనిఫామ్లకు అందు వాడుతూ ఉంటారు కదా. మనం సాక్స్ను ఉతికిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, అది కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. చూడండి సాక్సుల్ని మనము ఉతికిన తర్వాత మడత పెట్టేటప్పుడు ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక సాక్స్ను ఫోల్డ్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక సాక్స్ని ఈ విధంగా ఇలా కింద నుంచి ఫోల్డ్ చేసుకొని మనం కాలికి వెక్కించు ఎక్కించుకునే చోట ఉంటుంది కదండి, దాన్ని ఇలా రివర్స్ చేసేసేయండి. ఇంకా అంతే, సాక్స్లు అనేవి ఒక చోటనే ఉండిపోతాయి. చాలా తక్కువ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కడంటే అక్కడ పడిపోతాయనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు మనం తీసుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. అది కింద పడినా ఒకదానికొకటి పడిపోకుండా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా.
మ్యాచ్ బాక్స్ని ఈ చలికాలం లేదంటే వర్షాకాలం కానీ లేదంటే ఇప్పుడు చలికాలం కదా, అవి తొందరగా వెలగవు అనమాట మనం వెలిగించేటప్పుడు. ఎందుకంటే కొద్దిగా చెమ్మ ఉంటుంది కదా చల్లగా, అందుకోసమని సరిగ్గా వెలగవు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం వెలిగించిన వెంటనే వెలగాలి అని అంటే ఇలా ఆ మ్యాచ్ బాక్స్లో కొన్ని బియ్యాన్ని అయితే వేసేసేయండి. బియ్యం వేసి పెట్టడం వల్ల మనకి దాంట్లో ఏదైనా చెమ్మ ఉన్నా తడి ఉన్నా ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి కాబట్టి అగ్గిపుల్లలు అనేది ఎప్పుడూ మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారు అగ్గిపుల్లలు మెత్తబడకుండా ఉండడానికి అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటివి రోలర్ అయితే వస్తూ ఉంటుంది కదా, దీనికి ఉండే స్టిక్కర్ని అయితే నేను వాడేసేసాను. దీన్ని కూడా పడేయకుండా నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కమెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ అయితే దీన్ని చాక్ తోటి ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత దాంట్లో ఏదైనా ఉంటే అది తీసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో ఏదైనా సరే లాడే కానీ లేదంటే మనకి తాడు కానీ ఏదైనా ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఇలా ఒక దాంట్లో నుంచి దూర్చేసి ఇలా రెండింటిని కలిపేసేసి ఇలా ముడి వేసేసేయండి. ఇలా ముడి వేయాలన్నమాట. ఇలా ముడి వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం కిచెన్లో మనకి ఎక్కడైతే కిచెన్లో మనకి వీలుగా ఉంటుందో, ఎక్కడైతే మనకి కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో దీన్ని తగిలించేసుకోండి. ఇలా తగిలించుకున్నాం అనుకోండి, మనం కిచెన్లో వాడే నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ నాప్కిన్స్ని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం ఉతికిన తర్వాత ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి. అలాగే చూడడానికి కూడా క్లమ్జీగా లేకుండా చక్కగా ఉంటాయి. మనం కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. అలాగే ఎక్కువగా జిడ్డు జిడ్డు పట్టకుండా అంత నీట్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఏబీసీ జ్యూస్ని అయితే తయారు చేసుకుందాము. ఏబీసీ జ్యూస్లో నేనైతే ఉసిరికాయను కూడా వేస్తున్నాను అనమాట. చూడండి, ఇదైతే మనకి అన్నీ నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఏబీసీ ఏబీసీ జ్యూస్ తాగడం వల్ల బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లో వస్తుంది, జుట్టు పెరుగుతుంది. ఎన్ని రకాల లాభాలు ఈ ఏబీసీ జ్యూస్ తాగడం వల్ల. ప్రతిరోజు కంపల్సరిగా ఈ జ్యూస్ని అయితే తాగండి. కనీసం అంటే వీక్లీలో ఫైవ్ డేస్ అయినా ఈ జ్యూస్ని తాగారనుకోండి, అసలు ఎటువంటి మెడిసిన్స్ కానీ ఎటువంటి ట్యాబ్లెట్స్ ఎటువంటి ఏవి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. దీ వీటన్నింటిని కలిపేసేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని తర్వాత ఇలా ఒక గిన్నెలోకైతే వడగట్టేసుకోండి. వాటర్ వేసి పట్టేసుకోవాలన్నమాట.
దీన్ని కూడా మనం ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మనకి ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ట్రై చేయండి. ఇప్పుడు ఈ జ్యూస్ను మనం ప్రతిరోజు కనుక తీసుకున్నామంటే మనకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పువ్వుల్ని తెచ్చుకుంటాం కదా, చామంతి పువ్వులైనా, గులాబీ పువ్వులైనా, సన్నజాజులైనా, మల్లె పువ్వులైనా, ఏవైనా సరే పువ్వులను ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి, మనము చామంతి పూలు, గులాబీ పువ్వులు అయితే కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి, కానీ సన్నజాజులు తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమని అవి మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక బాక్స్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ని అయితే వెయ్యండి. టిష్యూ పేపర్ని వేయడం వల్ల తడి అనేది పీలుస్తుందన్నమాట. తర్వాత పువ్వులని ఈ విధంగా పెట్టేసుకోండి. నేను కొన్నే ఉన్నాయి కాబట్టి చిన్న డబ్బానైతే వాడుతున్నాను, ఎక్కువగా ఉంటే పెద్దదైతే పెట్టేసుకోండి. తర్వాత ఆ ఎక్స్ట్రా నేనైతే సగం టిష్యూను లోపలికి పెట్టేశాను, సగం టిష్యూను బయటికే ఉంచాను ఉంచాను కదా, దాన్ని మళ్ళీ ఇలా దానిపైన వేసి కప్పేసేయండి. ఎందుకంటే పైనుంచి తడి ఏదైనా వచ్చినా ఆ టిష్యూ పీలుస్తుంది కాబట్టి మనకి పువ్వులు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, మెత్తబడవు, అలాగే వాడిపోకుండా తాజాగా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము ట్యాబ్లెట్ని తెచ్చుకుంటాం కదా, ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉన్నా సరే, లేదంటే నార్మల్ అయినా సరే, డోలో అని కాదు ఏదైనా సరే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. దాన్ని ఇలా పేపర్ పైన కానీ లేదంటే ఒక కవర్ పైన కానీ పెట్టేసుకొని మెత్తగా దంచండి. ఇలా పొడిగా దంచుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక కర్పూరం బిళ్ళ వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని ఇలాగే డైరెక్ట్గా పొడిని మనం ఎక్కడైనా చీమలు ఎక్కువగా ఉన్న చోట చల్లామనుకోండి, చీమలు అనేది అక్కడి నుంచి పారిపోతాయి అన్నమాట. అసలు చీమలకి ఈ స్మెల్ పడదు, కర్పూరము, పసుపు, ట్యాబ్లెట్ స్మెల్ పారిపోతాయి. అలాగే దీంట్లో కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా పైన పొట్టునైతే తీసేసేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చెప్తాను. ఇలా మనం పొరలు పొరలుగా తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఉన్నాయనుకోండి, ఇలా కనుక చేయడం వల్ల ఒక్క బల్లి కానీ ఒక్క బొద్దింక కానీ కనిపించదనమాట. ఇది ఒక్క రోజు కాదు, మనకి వరుసగా ఒక వన్ వీక్ లేదంటే ఒక టెన్ డేస్ చేయండి. అసలు ఇంకా మీకు చూద్దామన్నా కూడా ఒక్క బల్లి కూడా ఉన్నదనమాట. ఈ విధంగా మనము ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్ని ఈ ఆనియన్ దాంట్లో పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా పొరలు పొరలుగా తీయాలని చెప్పాను కదా, ఇలా మీకు ఎన్ని కావలిస్తే అన్నిట్లో పెట్టేసుకోండి. మనము దీన్ని ఎక్కువగా ఏ ఏ ప్లేస్లో బల్లులు ఎక్కువగా తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేను స్టవ్ గట్టు పైన, స్టవ్ కింద, అలాగే గూళ్ళల్లో, ఇంకా ఎక్కడైనా సరే సరుకులు పెట్టుకునే చోట అక్కడ కనుక పెట్టేశామంటే ఇంకా ఎలుకల సారీ అండి బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎగ్స్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎగ్స్ని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పాతవి కొత్తవి రెండు కలిపి పెట్టేస్తూ ఉంటాము. అలా కలిపి పెట్టడం వల్ల ఏమవుతుందంటే పాతవి మనము ఏవి పాతవి ఏవి కొత్తవి అని కనుక్కోలేము. ఒకవేళ వాడడం లేట్ అయిందంటే పాతవి పాడైపోతూ ఉంటాయి. అందుకోసమని అలా కాకుండా మనం అన్నీ కలిపి పెట్టేసుకున్న పాతవి ఏవి కొత్తవి ఏవి కనుక్కోవాలంటే ఇలా అయితే చెయ్యండి, ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఏం లేదండి, మనము స్టిక్కర్స్ ప్యాకెట్ని తెచ్చుకుంటాం కదా పెట్టుకోవడానికి, ఆ స్టిక్కర్స్ ప్యాకెట్ని అయితే తీసుకోండి ఏవైనా సరే. లేదంటే తిలకం ఉంటుంది కదా, అదైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా స్టిక్కర్ ప్యాకెట్ని తీసేసుకొని ఏవి పాతవి ఎగ్సో దానికి ఇలా ఈ స్టిక్కర్ని అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి కొత్తవి ఏవి పాతవి ఏవి అనేది ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడైతే నేను పాత వాటికైతే పెడుతున్నాను. ఇవి మనం ముందుగానే వాడుకోవాలని మనకు అర్థమైపోతుంది అనమాట. అందుకోసమని ముందుగా ఇవి వాడేసుకుంటాము, కొత్తగా తెచ్చుకునేవి మళ్ళీ వాడుతామన్నమాట ఇవి అయిపోయిన తర్వాత. ఈ విధంగా చేయడం వల్ల మనకి పాతవి ఏవి కొత్తవి ఏవి అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. మనకి ఎగ్స్ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి ఈ విధంగా చేయడం వల్ల. ఎలా ఉందండి టిప్పు, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీరు పాత ఎగ్స్ను కొత్త ఎగ్స్ను ఎలా గుర్తుపడతారో, లేదంటే సపరేట్ సపరేట్గా పెట్టేస్తారా అనేది కూడా నాతో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్నామంటే మనము ఫస్ట్ మనం వండుకునేటప్పుడు ఇవైతే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మనము ఇలానే మనకి అన్నీ కలిసి ఉన్నాయనుకోండి, మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు అయితే అవి పాతవి అనేది తెలుస్తుంది, కానీ ఉడకబెట్టినప్పుడు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రోజు ఈ చపాతీ పెన్నం అంటే రొట్టె పెన్నం, నేను చపాతీకి ఇదే వాడతాను, జొన్న రొట్టె కూడా ఇదే పెన్నాన్ని అయితే వాడతాను అనమాట. చూడండి, ఇది మనం వాడి వాడి పిండి అంతా పేరుకొని పోయినట్లుగా నల్లగా మసిమసిగా వస్తుంది కదా. మరి దీన్ని ఎలా క్లీన్ చేసేసుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెన్నం పెట్టేసి కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. పేస్ట్ని వేయడం వల్ల పేస్ట్ అనేది మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా పేస్ట్ని వేసేసి స్పూన్ తోటి ఇలా కొద్దిగా వాటర్ను చల్లుతూ ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా పెన్నం అంతా స్ప్రెడ్ చేయాలన్నమాట, ఇలా వీడియోలో చూపించినట్లుగా. ఇలా చేయడం వల్ల మనకి పెన్నం అంతా ఈ పేస్ట్ అనేది అంటుతుంది కదా, ఆ పెన్నెంకు ఉండే మసి మురికి అదంతా వచ్చేస్తుంది అనమాట. మనకి నీట్గా పోతుంది. అలాగే మనకు పెన్నెం కూడా అసలు ఎక్కడ అతుక్కున్నట్లు కానీ జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు కానీ లేదంటే మురికి పట్టేసినట్టుగా కానీ ఏదైనా పేరుకుపోయినట్టుగా కానీ ఏమీ ఉండదు. చూడండి, స్పూన్తో ఇలా గిరామంటే ఎక్కడైనా ఏదైనా మనకి పిండి అతుక్కునేది నల్లగా పేట్లు పేట్లు లేస్తూ ఉంటుంది కదా, అలా లేసేది మొత్తం వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా చేయడం వల్ల.
చూడండి, ఇలా అయితే చెయ్యండి, మొత్తం అదంతా వచ్చేస్తుంది. తర్వాత ఇంకా ఈ పెన్నాన్ని నార్మల్ వాటర్తో కడిగేసామంటే సరిపోతుందన్నమాట. చూడ్డానికి పెన్నెం కూడా నీట్గా ఉంటుంది. అలాగే ఇది పొడి క్లాత్తో తూడ్చేసేసి నైట్ కావాలంటే దీనికి కొద్దిగా ఆయిల్ను అలాగే కొద్దిగా పసుపును పట్టించేసామనుకోండి, పెన్నెం కూడా చాలా స్మూత్గా అవుతుంది. మనం ఈ పెన్నెం పైన దోశలు వేసినా లేస్తుందన్నమాట. ఆయిల్ పసుపు పట్టించేసి మరుసటి రోజు కనుక దోశలు వేసుకున్నామంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి ఆయిల్ ఆయిల్ని అయితే ఇలా డబ్బాల్లో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, పూజకు వాడే ఆయిల్ కానీ, లేదంటే తలకు పెట్టుకునే ఆముదం కానీ, లేదంటే మనం పెద్ద బాటిల్ తెచ్చుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఇలా ఆయిల్ని చిన్న డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా ఏ పర్పస్కైనా వాడనీయండి. ఇలా అయితే చేయండి. అది వంచినప్పుడు అదంతా కారుతూ ఉంటుంది, అదంతా మళ్ళీ ఫ్లోర్ కండుతూ ఉంటుంది, బాటిల్ని పట్టుకున్న జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది చెయ్యి అంతా. అందుకోసమని ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకొని సగానికి కట్ చేసేసి సగం అయితే తీసుకొని, ఒకటైతే ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది కాబట్టి తర్వాత దీన్ని ఈ విధంగా మరిచి నేను వీడియోలో చూపించినట్టుగా కొద్దిగా కట్ చేసేసి ఇలా బాటిల్కు తొడిగేసేయండి. మనకి ఆయిల్ పడినా కూడా దానికే అంటుతుంది కానీ టిష్యూ పేపర్కి డబ్బాకి అంటదు. మనం పట్టుకున్నప్పుడు కూడా చేతికి అంటకుండా ఉంటుంది. అలాగే మనకి జిడ్డు జిడ్డుగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే వెల్లుల్లిపాయలను తెచ్చుకుంటాం కదా, వెల్లుల్లిపాయలని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనకి ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా కూడా పాడవు అనమాట. చూడండి, ఇదంతా పైన బాగుంది, లోపల చూస్తే ఇలా పాడైపోయి ఉంటుంది, చచ్చిపడినట్లుగా ఉంటాయి. అలాగే స్మెల్ కూడా పోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ వెల్లుల్లి ఘాటు లేకుండా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి కొద్దిగా రసం కూడా తక్కువగా ఉంటూ ఉంటుంది. మరి వెల్లుల్లిపాయలు మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయో ఎండిపోకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే మనం వెల్లుల్లిపాయలను వేసే డబ్బాలో ఒక టిష్యూ పేపర్ని కానీ ఒక న్యూస్ పేపర్ని కానీ వేసేసి దాంట్లో వెల్లుల్లిపాయలను వేసేసి పైన కొద్దిగా టీ పొడిని అయితే చల్లండి. తర్వాత మిగతా వెల్లుల్లిపాయలను కూడా వేసేసేయండి. మిగతా వెల్లుల్లిపాయలను కూడా వేసేసి మళ్ళీ కొద్దిగా టీ పొడిని అయితే వేయండి. చూడండి, దీంట్లో అయితే అప్పుడే పురుగులు కూడా వచ్చేసాయి అన్నమాట. ఎందుకంటే ఏదైనా చచ్చుబడినట్టు ఉండిందనుకోండి దాంట్లోకి పురుగులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం కొద్దిగా టీ పొడిని వేసి పెట్టడం వల్ల పురుగులు రావు, అలాగే చచ్చుబడిపోయినట్లుగా ఉండవు, ఫ్రెష్గా ఉంటాయి, ఎండిపోయినట్లుగా కూడా ఉండవు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి తర్వాత దీంట్లో నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక నిమ్మకాయని సగానికి ఇలా కట్ చేసేసుకొని ఒక నిమ్మకాయ చెక్కనైతే పిండేసేసుకోండి. ఇది మనకి ఎందుకు అంటే చాలామందికి పెయిన్లు ఎక్కువగా ఉంటాయి ఉంటూ ఉంటాయి కదా, తలకు పైన పైన పెయిన్లు పోతూ ఉంటాయి, అసలు ఎవరైనా చూడ్డానికి కూడా అస్సలు బాగోదు. అలాగే తల కూడా దురదగా ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్, కొద్దిగా నిమ్మరసము, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను వేసేసి ఇలా మెత్తగా దంచండి. ఇలా మెత్తగా దంచాలన్నమాట. ఇది మనకి ఆ వెల్లుల్లి పేస్ట్ అనేది మెత్తగా కావాలి. చూడండి, ఇప్పుడు ఇలా దంచేసుకొని ఈ ఆయిల్లో కలిపేసేసేయండి. ఆయిల్ నిమ్మరసం గిన్నెలో వేసాం కదా, దాంట్లో కలిపేసేయండి. బాగా ఇలా స్పూన్తో కలిపేసేసి మన ఇంట్లో కాటన్ ఉంటుంది కదా, కాటన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇది మన పేన్లను చంపేస్తుంది, అలాగే జుట్టుకు పేన్లు కానీ ఈపులు కానీ లేకుండా చేస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి పేన్లన్నీ రాలి పడిపోతాయన్నమాట. దీన్ని మనము స్కాల్ఫ్కి, కుదుళ్ళకి, జుట్టుకి అప్లై చేయాలన్నమాట. అప్లై చేయడం వల్ల ఇంకా చూద్దామన్నా కూడా ఇలా ఒక నాలుగైదు సార్లు చేసామంటే ఇంకా ఒక్క పెయిన్ కూడా కనిపించదు, అసలు ఈపులు కూడా ఉండవన్నమాట. ఎందుకంటే ఆనియన్ కానీ అలాగే నిమ్మరసం కానీ చాలా ఘాటుగా ఉంటుంది కదా, ఈ ఘాటు వల్ల అసలు ఉండవన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. పెయిన్లతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ పెయిన్ల వల్ల బాధపడుతుంటే ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం తెచ్చుకుంటాం కదా, కర్పూరంతో ఇలా కనుక చేసామంటే ఇంట్లో ఒక్క దోమ కూడా కనిపించదు, దోమలన్నీ పారిపోతాయన్నమాట. చూడండి, చాలామంది దోమలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. దోమల వల్ల చాలా జ్వరాలు వస్తూ ఉంటాయి, అలాగే హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా. మరి దోమల్ని మనం పోగొట్టుకోవాలి అంటే ఎటువంటి మనకి ఆల్అవుట్లు కానీ జెట్ కాయిన్స్ కానీ అవి ఏవి వాడకుండా దోమల్ని ఇంట్లో నుంచి ఒక్కటి కూడా లేకుండా బయటికి పంపించేయచ్చు. చూడండి, ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా ఒక పాతది గ్లాస్ ఉంటే తీసుకోండి. అలాగే ఒక పది నుంచి ఒక పదహైదు కర్పూరం బిళ్ళల దాకా తీసుకోండి. పది కంటే తక్కువగా తీసుకోవద్దు, ఎందుకంటే ఇవి ఎక్కువగా ఉంటేనే బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత వాటర్ వేసాం కదా గ్లాస్లో, దాంట్లోకి కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. వేసేసి దీన్ని మనము ఒక చోట ఎక్కడైనా సరే ఒక మూలకైతే పెట్టేసేయండి. మీరు బెడ్రూమ్లోనా, కిచెన్లోనా, హాల్లోనా, దోమలు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇది మనం బెడ్రూమ్లో పెట్టుకున్నామంటే ఇంకా మంచిదన్నమాట. ఎందుకంటే నైట్ పడుకున్నప్పుడు ఈ కర్పూరం నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, చిన్నపిల్లల బాడీ సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి దోమలు కుడితే ప్రాబ్లం. అందుకని ఇలా పెట్టేసుకున్నామంటే దోమలు కుట్టకుండా ఉంటాయి, అలాగే నిద్ర కూడా బాగా పడుతుంది. ఇది వన్ మంత్ వరకు కూడా ఉంటుంది కర్పూరం బిళ్ళలు కరిగిపోకుండా. ట్రై చేయండి. ఇంకొక టిప్ అండి, మనకి దోమలు కుట్టకుండా ఫస్ట్ అయితే నేనైతే ఈ చిన్న బౌల్ ఉంది కదా, దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వేప నూనె, ఒక నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే వేసానమాట. అదైతే స్కిప్ అయిపోయింది వీడియో, అందుకోసమని చెప్తున్నాను. తర్వాత రెండు బిర్యానీ ఆకులను అయితే తీసేసుకోండి. రెండు బిర్యానీ ఆకులను తీసుకొని ఈ వేప నూనె కర్పూరం వేసాం కదా, ఆ రెండింటిని దీనికైతే అప్లై చేసేసేయండి. ఈ కర్పూ ఈ మనము బిర్యానీ ఆకులకి అప్లై చేసేసి ఇప్పుడైతే ఇలా వెలిగించేసేయాలన్నమాట. ఈ వేప నూనె స్మెల్కి, కర్పూరం స్మెల్కి దోమలు అస్సలు ఉండవన్నమాట. ఈ స్మెల్ వాటికి అస్సలు పడదు. దోమలు ఇలా వెలిగించామనుకోండి అలా పారిపోతాయి, అసలు ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. ఇలా బాగా వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసామంటే చూడండి ఇంకా పొగ మాత్రమే వస్తుంది. ఈ పొగను మనం ఇల్లంతా పట్టించామనుకోండి, ఇంకా ఈ స్మెల్కి, ఈ వేప నూనె స్మెల్కి, కర్పూరం స్మెల్కి ఒక్క దోమ కూడా కనిపించదు. చూద్దామన్నా కూడా దోమలన్నీ పారిపోతాయి అన్నమాట. మనకి దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు, దోమలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఇలా హోమ్ రెమెడీస్ని అయితే తయారు చేయండి. చిన్నపిల్లలకు మంచిది, ముసలి వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట ఇలా హోమ్ రెమెడీని ట్రై చేయడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇది కూడా దోమలకు సంబంధించిన టిప్పే. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఈ వాటర్ని ఒక గ్లాస్ అన్ని తీసుకున్నాను, పెద్ద గ్లాస్ అన్ని. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి అవి వేడి అవుతూ ఉన్నప్పుడే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను ఒలవాలన్నమాట. ఇలా వెల్లుల్లిపాయలను పైన పొట్టు తీసేసి మనమైతే ఈ వెల్లుల్లిపాయలను ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వాటర్లో వేయాలి. వాటర్లో వేసినప్పుడు చిన్న చిన్న ముక్కలు ఉన్నాయనుకోండి, ఆ వాటర్లో ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. వాటర్ కూడా ఘాటుగా ఉంటాయి. చూడండి, ఇలా ఒలుచుకున్న తర్వాత కట్ చేసేస్తున్నాను. దోమలకు సంబంధించిన మూడు రకాల టిప్స్ చెప్పాను. దాంట్లో మీకు ఏది ఎక్కువగా యూజ్ అనిపిస్తే, ఏదైతే ఈజీగా చేయగలం అనిపిస్తే ఆ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు ఏవి జెట్లు కానీ, ఆల్ అవుట్ కానీ, గుడ్ నైట్ కానీ ఏది వాడాల్సిన అవసరం లేదు. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ చిన్న చిన్న వెల్లుల్లిపాయల్ని ఇలా వాటర్లో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా మరగనివ్వండి. ఆ వెల్లుల్లిపాయల ఘాటు అంతా వాటర్లోకి దిగుతుందన్నమాట. ఆ వాటర్లోకి దిగి వాటర్ అంతా బాగా ఘాటుగా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెమెడీ కూడా. ఇలా బాగా ఘాటు అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇది కొద్దిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మనము ఆ వెల్లుల్లిపాయలు రాకుండా వడగట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్కి పోసేసుకోవాలి. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్ బాటిల్కి పోసుకొని మూతకైనా హోల్స్ పెట్టేసుకోండి. ఇలా స్ప్రే బాటిల్కి పోసేసుకొని మనకి నైట్ పడుకునే ముందర ఎక్కడైతే దోమలు ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఆ మూలలకి అలా కొట్టేసేయండి. ఈ వాటర్ని స్ప్రే చేసేసేయండి. చూడండి, వాటర్ చూడడానికి అలా ఉన్నాయి. ఇప్పుడు నేను చేతిలో కొట్టుకొని చూపిస్తున్నా. కలర్ చూడండి ఎలా అయిపోతాయో. ఎందుకంటే వెల్లుల్లి వేసాం కదా, అదంతా వాటర్లోకి దిగి ఉంటుందన్నమాట. కలర్ చూడండి, కొద్దిగా కలర్ అయితే వైట్గా లేకుండా ఇలా మిల్క్ మాదిరి లైట్గా మిల్క్ ఉంటాయి చూడు, అలా అయిపోయాయి అన్నమాట. దీన్ని మనం ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో కొట్టేసుకున్నామంటే ఇంకా నైట్ దోమలతో ఇబ్బందే ఉండదు. చాలా బాగా పనిచేస్తుంది. ఈ మూడు రెమెడీలో మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్, మరీ ముఖ్యంగా దోమలకు సంబంధించిన టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది మర్చిపోకుండా కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.